కృష్ణప్రసాద్కి ఫోన్ చేయడం కోసం అని చెప్పి భూమి హాల్లోకి వస్తుంది. ఇక అప్పుడే గగన్ సోఫా మీద కూర్చొని ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ తన కాళ్ళను టేబుల్ మీద పెట్టి ఉంచుతాడు. ఇకప్పుడు గగన్ షార్ట్ వేసుకుని ఉంటాడు. భూమి ల్యాండ్ ఫోన్ వైపు చూస్తూ ఆయనకు ఫోన్ చేసుకుందామంటే ఈ తల తిక్క ఇక్కడే కూర్చున్నాడు అని చెప్పి ఎప్పుడు వెళ్తాడో ఏంటో అని భూమి కంగారు పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు భూమి ల్యాండ్ ఫోన్ వైపు చూస్తూ ఉంటే గగన్ తన కాళ్ళ వైపు భూమి చూస్తుందేమోనని చెప్పి తప్పుగా అర్థం చేసుకుంటాడు. ఏ ఏం చూస్తున్నావని చెప్పి గగన్ అడగగానే చూస్తే తప్పే ఉంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ చిచి, మగవాళ్లకు ఇంట్లో కూడా రక్షణ లేకుండా పోతుంది చిచి అనుకుంటూ లోపలికి వెళ్ళి ప్యాంటు వేసుకుని వచ్చి సోఫాలో కూర్చొని ఇప్పుడు చూడు ఏం చూసుకుంటావో అని చెప్పి అంటూ ఉంటాడు. ఏ తల తిక్క, అసలు నేనేం చూస్తున్నానో తెలుసా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇకప్పుడు గగన్ నువ్వు నాతో ఏం చెప్పాల్సిన అవసరం లేదు, నీ గురించి నాకు బాగా తెలుసు అని చెప్పి అంటూ ఉంటాడు. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.